విజయవాడలో పోలీసులే పేకాట ఆడుతున్నారు. అవును, మీరు విన్నది కరెక్టే. ప్రస్తుతం బెజవాడలో దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో బందోబస్తు కోసం వివిధ ప్రాంతాల నుంచి పోలీసులు వచ్చి విధులు చేస్తున్నారు. అలా వచ్చిన నలుగురు సిఐలు ఓ హోటల్లో పేకాట ఆడుతున్నారు. వారిలో Vijayawada 2 town CI Kondalarao, Penukonda CI రాయుడుతో పాటు మరో ఇద్దరు సిఐలు ఉన్నారు. వారు పేకాట ఆడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియోల ఆధారంగా పోలీసు ఉన్నతాధికారులు అంతర్గత విచారణ చేపట్టారు. బులెటిన్ మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలో పోలీసులే పేకాట ఆడుతున్నారు. అవును, మీరు విన్నది కరెక్టే. ప్రస్తుతం బెజవాడలో దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో బందోబస్తు కోసం వివిధ ప్రాంతాల నుంచి పోలీసులు వచ్చి విధులు చేస్తున్నారు. అలా వచ్చిన నలుగురు సిఐలు ఓ హోటల్లో పేకాట ఆడుతున్నారు. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ శివ అందిస్తారు. శివ, చెప్పండి.
నాగరాజు, మొత్తం మీద చూసుకుంటే కనుక కంచె చేను మేసిన చందాన పోలీసుల పరిస్థితి నెలకొనుంది. బెజవాడలో నలుగురు సిఐలు పేకాడుతున్న వీడియో ఒకటి ప్రస్తుతం వైరల్ గా మారడంతో పోలీస్ శాఖ ప్రతిష్ట మసకారే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పలు ప్రాంతాలకు సంబంధించిన కానిస్టేబుళ్లు, సిఐలు, ఎస్ఐలు బందోబస్తు కోసం రావడం జరిగింది. అయితే వీరికి కొంతమందికి ఎక్కడైతే స్టే చేయడం కోసం కూడా దుర్గగుడి పరిధిలో ఉన్న దగ్గరలో ఉన్న హోటల్స్ లో వాళ్ళకి బస చేసే అవకాశం కల్పించారు. అయితే కొంతమంది సిఐలు విజయవాడ రెండో పట్టణ సిఐ కొండలరావు, పెనుకొండ సిఐ రాయుడు, అలాగే వీరితో పాటు మరొక ఇద్దరు సిఐలు కూడా పేకాడుతున్న వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం రావడం జరిగింది. వీటిపై కూడా ఏ నిజంగా జరిగిందా లేదా అనే కోణంలో కూడా విజయవాడ సిపి విచారణకు ఆదేశించినట్టు కూడా తెలుస్తా ఉంది. విచారణ తేలిన తర్వాత వీరిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పేకాట ఆడుతున్న వారిని పట్టుకున్న పోలీసులు అని చెప్పి ప్రతినిత్యం కూడా మనం సామాజిక మాధ్యమాల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, మీడియాలో కానీ చూస్తాం. కానీ తాజాగా మాత్రం పోలీసులే పేకాడుతూ వీడియో ఒకటి వైరల్ మారటం పోలీస్ శాఖ తీరు పట్ల కూడా ఒక ప్రతిష్ట అయితే మసకబారే పరిస్థితి కనిపిస్తా ఉంది. నాకు.
Thank you Shiva.